Hi hello dear ladies, welcome back to our channel. Today beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వీడియో అయితే తీసుకొచ్చేసాను. మిస్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మీకు నచ్చిన జ్యువెలరీని ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న నోట్ బెల్ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మిస్ అవ్వకుండా మీరు అన్నీ చెక్ చేయొచ్చు. మీకు నచ్చింది నీడ్ ఉంది అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Stock only three to four days మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. ఎంత స్టాక్ వచ్చినా అది లిమిటెడ్గానే ఉంటుందన్నమాట. సో మీకు నచ్చింది అనుకుంటే త్వరపడి ఆర్డర్ పెట్టేసుకోండి. మన దగ్గర ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదు. మీకు నచ్చింది కన్ఫామ్గా ఆర్డర్ చేస్తాము అంటేనే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. అలాగే ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి మీకు ఏదైతే జ్యువెలరీ నచ్చుతుందో ఆ జ్యువెలరీ ఫోటోని స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేసేయండి విత్ కాస్ట్తో సహా. ఓకేనా? నేను అవైలబుల్ చూసి చెప్పిన తర్వాత ఎంతైతే కాస్ట్ ఉంటుందో అంత పేమెంట్ని అయితే పే చేసేసి మీ అడ్రస్ అంతా కూడా కరెక్ట్గా టైప్ చేసి నాకు పంపించేసి మీ కొరియర్ సర్వీస్ని నాకు తెలియజేయండి. ఈ ఫోర్ ఫార్మాలిటీస్ అయిపోయాయి అంటే మీ ఆర్డర్ అయితే బుక్ అయిపోతుందండి. ఓకేనా? మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఆర్డర్ ప్రాసెస్ అర్థం అవ్వలేదు అంటే కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను, డీటెయిల్గా ఇస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి జ్యువెలరీస్, చాలా సింపుల్గా ఉన్నాయి నెక్లెస్ సెట్స్, అస్సలు మిస్ చేయకండి. మీకు నీడ్ ఉంది అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీతో సీజెడ్ నెక్లెస్ సెట్ అండి. చాలా వెరీ బ్యూటిఫుల్గా ఉంది అసలు. మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్స్ కూడా విత్ ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీస్ మాత్రమే ఉంటాయండి. ప్రజెంట్ ట్రెండింగ్ నడుస్తున్న జ్యువెలరీస్ మాత్రమే నేను తీసుకొస్తుంటాను. చాలా బాగుంటాయి హోల్సేల్ ప్రైస్లో. ఇంకా ఆల్ ఓవర్ ఇండియా అయితే షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. ఇండియా మాత్రమే షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. అదర్ కంట్రీస్కి అయితే అవైలబుల్ తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను మ్యాక్సిమం.
అవైలబుల్.
ఓకేనా? తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి తప్పకుండా షేర్ చేయండి. మనని సపోర్ట్ చేస్తూ మంచి ఎంకరేజింగ్గా మీరు ఉన్నట్లయితే నేనైతే వెరీ క్రేజీ డిజైన్స్ ఇంకా లో కాస్ట్లో అయితే తీసుకురావడం జరుగుతుందండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే కాంబో సెట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్లో వచ్చేసిందండి. ఎవరికైనా నీడ్ ఉంది అంటే త్వరపడి ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో జ్యువెలరీస్, ఫినిషింగ్ అయితే బ్యూటిఫుల్గా ఉందండి. చాలా నీట్గా చాలా బాగున్నాయి జ్యువెలరీస్ అన్నమాట. కస్టమర్స్ చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి జ్యువెలరీస్ అంటున్నారని నేను కొంచెం అయితే స్లోగా పెట్టానండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి చాలా ఇది కంప్లైంట్స్ అయితే దీనికి బాగా వస్తుంటాయండి. ఎందుకంటే చైన్ ఇలా వంకరగా ఉందండి, వంకర పోతుందండి, మెలకలు ఉందండి అంటున్నారు. ఏం లేదండి, మీరు అలా పట్టుకొని స్ట్రైట్ చేయండి. ఓకేనా? అలా స్ట్రైట్ చేసినట్లయితే మీకు ఎన్ని మెలకలు ఉన్నా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఓకేనా? Thank you so much.